ఏపీ సిద్దిపేట గడ్డ కేసీఆర్ అంటే రేవంత్ రెడ్డి గారి కళ్ళు పొరలు వచ్చినాయి వాడు ఆరు గ్యారంటీలు అయినా నాడు మాట్లాడాలి సిద్దిపేట దొరికితే తొక్కుతా అని చెప్పను ఒక్కటే రావ్ ఇంట్లో వాళ్ళ గుండె వాళ్ళ గుండె ఎంత వాళ్ళు ఏ రకంగా ఈ ఇంట్లోకి వచ్చిండ్రు క్యాంప్ ఆఫీసులు అడిగి ఎట్లా పెట్టిండ్రు

పెట్టిండు ఈ కొద్ది రోజుల్లో అన్ని లగవాడలే అయినా పర్వాలేదు కేసీఆర్ తండ్రి లాంటివన్ని తిట్టుడు హరీశ్రావు అంటే ఎంత మంచి వ్యక్తి ఎంత లెక్కల వ్యక్తి ఆయన బోసపుచ్చుడు ఆయన క్యాపీ ఆఫీసులో కాంగ్రెస్ కాంగ్రెస్ అడుగు పెట్టు అది మంచి పద్ధతి కాదు